ఎగిసి పడిన కెరటంలా తీవ్ర ఒత్తిడిని జయించిన Rcb ఘన విజయాన్ని నమోదు చేసింది. Rcb దెబ్బకు చెన్నై జట్టు పసికోనలా మారిపోయింది. ఎక్కడో ఏదో తేడా జరిగినట్లు ముందు విరాట్ కోహ్లీ మరియు చివరిలో రొమారియో షెఫర్డ్ విధ్వంసానికి చెన్నై బౌలర్లు తలలు పట్టుకున్నారు. చేజింగ్లో విజయం అంచుల వరకు వెళ్లిన సీఎస్కేను Rcb బౌలర్స్ కట్టిపడేశారు. బెంగళూరు వేదికగా శనివారం జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన సీఎస్కే ఆర్సీబీను బ్యాటింగ్కు ఆహ్వానించింది. Rcb ఓపెనర్స్ జాకబ్ బెతల్ మరియు కింగ్ విరాట్ కోహ్లీ చెన్నై బౌలర్లను చితక్కొట్టారు. 33 బంతులు 8 ఫోర్లు 2 సిక్స్లతో 55 పరుగులు చేసిన జాకబ్ బెతల్ మరియు 33 బంతులు 5 ఫోర్లు 5 సిక్స్లతో 62 పరుగుల సూపర్ ఇన్నింగ్స్ ఆడిన కింగ్ విరాట్ కోహ్లీ తమ జట్టు భారీ స్కోర్కు పునాదులు వేసి వెనుదిరిగారు. మిడిల్ ఓవర్స్ లో కట్టుదిట్టంగా బౌలింగ్ చేసిన సీఎస్కే బౌలర్స్ ఆర్సీబీని తక్కువ స్కోర్కే పరిమితం చేసేలా కనిపించారు. కానీ ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తూ చెన్నైకు భారీ షాక్ ఇచ్చిన రొమారియో షెఫర్డ్ కేవలం 14 బంతుల్లోనే 4 ఫోర్లు 6 సిక్స్లతో 53 పరుగుల పెను విధ్వంసాన్ని సృష్టించాడు. అనూహ్య పరిణామాలతో Rcb 20 ఓవర్ల 5 వికెట్ల నష్టానికి 213 పరుగుల భారీ స్కోర్ సాధించింది. సీఎస్కే బౌలర్ మతీషా పతిరానా 3 వికెట్లు తీసి రాణించాడు. టార్గెట్ 214 పరుగులైనా సరే పిచ్ బ్యాటింగ్ అనుకూలిస్తుంది కాబట్టి Rcb ప్రేక్షకులు కొంత ఆందోళనతో ఉన్నారు. ఆ అనుమానం నిజం చేస్తూ సీఎస్కే ఓపెనర్ ఆయుష్ మాత్రే బౌండరీతో చెలరేగిపోయాడు. ఆయుష్ మాత్రేకి జత కలిసిన రవీంద్ర జడేజా సీఎస్కేను విజయం వైపు నడిపించాడు. 2 వికెట్లు కోల్పోయిన సీఎస్కే చివరి 4 ఓవర్లలో కేవలం 43 పరుగులు చేస్తే చాలు విజయం వరిస్తుంది. భారీ హిట్టర్లున్న సీఎస్కేకు ఏమైందో ఏమో ఒక్కసారిగా Rcb దెబ్బకు తడబడింది. 48 బంతుల్లో 9 ఫోర్లు 5 సిక్స్లతో 94 పరుగులు చేసిన ఆయుష్ మాత్రే త్రుటిలో సెంచరీ చేసే అవకాశాన్ని కోల్పోయాడు. అత్యంత తెలివిగా బౌలింగ్ చేసిన Rcb బౌలర్స్ సీఎస్కేను కట్టిపడేస్తూ తమ జట్టుకు 2 పరుగుల తేడాతో ఘన విజయాన్ని కట్టబెట్టారు. 45 బంతుల్లో 77 పరుగులు చేసి అజేయంగా నిలబడిన జడేజా మరియు ఫినిషింగ్ కు మారుపేరైన ms Dhoni లాంటి మహామహులను బోల్తా కొట్టించిన Rcb టేబుల్లో టాప్లోకి దూసుకుపోయింది. Rcb బౌలర్ లుంగి ఎంగిడి 3 వికెట్లు తీసి రాణించాడు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.